అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఎయిటీ నైన్. అక్షర కోపంగా వంటింట్లో నుండి గరిటె విసిరేసి, తెచ్చుకో వాళ్ళనే, నేను నిజంగానే పోతా అని చెప్పేసి కిచెన్లో నుండి బెడ్రూమ్లోకి వెళ్తుంటే తన వెనకే అభయ్ వెళ్ళి డోర్ దగ్గర నిలబడి తనేం చేస్తుందో చూస్తూ ఉంటాడు. అక్షర బ్యాగు తీసి బట్టలు సర్దుతూ ఉంటే అభయ్, ఏంటే నిజంగానే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని అడుగుతాడు. అక్షర, హా ఎవరినో తెచ్చుకుంటానన్నావుగా, తెచ్చుకుని వాళ్ళతో అంటుంది. అభయ్, నన్ను ప్రేమించిన నిన్నే నీతోనే వేగలేకపోతున్నా పెళ్ళైన వారానికి, ఇంకా వాళ్ళని తెచ్చుకుని నేనేం వేగుతా అంటాడు. అక్షర కోపంగా వెనక్కి తిరిగి, వాళ్ళని వేగితే తెచ్చుకుందామనేనా అని అంటుంది. అభయ్, అది సరే కానీ ఎక్కడికి వెళ్ళిపోతావు అని అడుగుతాడు. అక్షర, సామ్రాట్తో కెనడాకి అని అంటుంది. అభయ్, తన మీద చాలా కోపంగా ఉన్నట్టున్నావు కదా అని అంటాడు. అక్షర చేసే పని ఒక్క నిమిషం ఆపి, కదా సరే అయితే మా అమ్మతో వెళ్తా అంటుంది. అభయ్ వెళ్ళి అక్షర్ని వెనక నుండి గట్టిగా పట్టుకుని, నన్ను కాదని ఈ ఇల్లు దాటితే కాళ్ళు విరగ్గొడతా అంటాడు. అక్షర గింజుకుంటూ, నన్ను వద్దన్నావుగా, చిత్ర లేదా శాంతి ఎవరినో ఒకరిని వెళ్ళి తెచ్చుకుంటాను అన్నావుగా, పోయి తెచ్చుకో అంటుంది. అభయ్, నాకు వాళ్ళు నచ్చలేదే బుజ్జి, నా ప్రాణం నీ దగ్గరుంటే వాళ్ళని తెచ్చుకుని కూడా నేనేం చేయలేనే అంటాడు ప్రేమగా. అక్షర, అన్నీ మాటలే, ప్రేమ ప్రాణం ఇవన్నీ చెప్పడానికే అంటుంది. అభయ్ అక్షర్ని తన వైపు తిప్పుకుని తన చేతుల్ని తన గుండెల మీద పెట్టుకుని, ఇది కొట్టుకుంటుంది అంటే అందులో నువ్వు ఉన్నావని అర్థం, అది ఆగిపోయింది అంటే నువ్వు లేకుండా నేను లేని అని నేను లేను అని అర్థం అంటాడు ప్రేమగా చూస్తూ. అక్షర మూతి తిప్పుతుంటే అభయ్ నవ్వుతూ, నీ అల్లరిని నీతో గొడవని ఫస్ట్ టైం చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నా బుజ్జి, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను ఎవరి కోసం బ్రతకాలి, నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెనకే నేను వచ్చేస్తా అంటాడు. అక్షర అభయ్ మెడ చుట్టూ చేతులేసి, నిజంగానే నాతో వస్తావుగా అంటుంది. అభయ్ అక్షర నుదుటిన తన నుదుటిన ఆనించి తన ముక్కుతో అక్షర ముక్కును రబ్ చేస్తూ, నిజంగా వస్తా, మాంత్రికు మాంత్రికుడు ప్రాణం చిలకలో ఉన్నట్లు నా ప్రాణం ఇక్కడుందే అని అక్షర చెస్ట్ మీద చేయి పెట్టి చూపిస్తే అక్షర, దాన్ని జాగ్రత్తగా నేను కాపాడుకుంటాలే బావా అంటుంది చిన్నగా నవ్వుతూ. అభయ్, ఎన్ని నాటకాలు వేస్తావే నువ్వు అంటాడు ముక్కు కొరుకుతూ. అక్షర, ఆ భార్యాభర్తల మధ్య ఆ మాత్రం గొడవ లేకపోతే కిక్కు ఉండదు బావా అంటుంది. అభయ్, అందుకని పుట్టింటికి వెళ్ళిపోతా అని బెదిరిస్తావా అంటూ తలని ఢీకొడితే అక్షర నుదురు రుద్దుకుంటూ, బెదిరించడం ఏంటి బావా, నిజంగానే వెళ్తున్నా అంటుంది.
అభయ్ అయోమయంగా, ఏంటే నిజంగానే, దేనికే, ఇంతసేపు బాగానే మాట్లాడావుగా అంటాడు అర్థం కాక. అక్షర నవ్వి, రెండు రోజులు ఉండొస్తా బావా, అమెరికా నుండి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసా, అమ్మ వాళ్ళ దగ్గర ఒక్కరోజు కూడా ఉండలేదు అని అంటుంది. అభయ్, అందుకని పెళ్ళైన వారానికే నన్ను ఒక్కడినే వదిలేసి వెళ్ళిపోతే ఇక్కడ నా పరిస్థితి ఏంటే? రోజు నైట్ నీ మీద ప్రేమను చూపించే రైట్ ఫుల్గా ఇచ్చేసిన వారానికే మళ్ళీ బ్రేక్ అంటే ఎలానే? ఓహో, ట్వంటీ ఇయర్స్ తర్వాత బ్రహ్మచర్యం వదిలేసిన వాడికి డిస్టెన్స్ చాలా కష్టం బుజ్జి, ప్లీజ్ బుజ్జి, కొద్ది రోజుల తర్వాత వెళ్దూలే బుజ్జి అని గోముగా అడుగుతుంటాడు. అక్షర, ఇందాకేగా నాతో పాటు వస్తా అన్నావు అని అంటుంది. అభయ్, అన్నాను అయితే అంటాడు. అక్షర అభయ్ కనత మీద కొట్టి, వద్దు, నాతో నువ్వు కూడా వస్తున్నావు, పెళ్ళయ్యాక అల్లుడు అత్తగారింటికి వచ్చి మర్యాదలు అందుకోవాలిగా, అందుకే నాతో నువ్వు కూడా వచ్చి అత్తింటి సేవలను అందుకో బావోయ్, పెళ్ళైన వన్ మంత్ లోపే పుట్టింటి నుండి సారీ తీసుకుని రావాలని అమ్మ చెప్పింది, ఇక్కడ అవన్నీ చెప్పడానికి ఎవరూ లేరు కదా, అందుకనే అమ్మనే నిన్న చెప్పింది అని అంటుంది. అభయ్, నేనెందుకులే బుజ్జి, నువ్వు వెళ్ళేసి వచ్చేయ్ అంటాడు. అక్షర అభయ్ మెడ చుట్టూ చేతులేసి తన భుజం మీద తలపెట్టేసి, అమ్మ మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తున్నావా బావా అంటుంది డల్గా. అభయ్, అలాంటిది ఏమీ లేదురా, టూ డేస్ అంతేగా, మళ్ళీ నేనెందుకు రావడం, ఇక్కడ పొలం పనులు కూడా ఉన్నాయి చూసుకోవాలిగా అంటాడు. అక్షర, నువ్వు లేకుండా నేను మాత్రమే వెళ్ళను బావా, ఎక్కడికైనా నీతోనే, నేను రావడం లేదని అమ్మకు చెప్పేసి వస్తా అని తనను వదిలి వెళ్తుంటే అభయ్ తనని వెళ్ళనివ్వకుండా కౌగిల్లోనే పట్టుకుని, నేను నీతో వస్తే హ్యాపీగా ఉంటావా అంటాడు. అక్షర, నీకు ఇష్టం లేని ప్లేస్కి నిన్ను రమ్మని అడిగి ఇబ్బంది పెట్టను బావా అంటుంది. అభయ్, నీ సంతోషం కంటే నాకేది ఇంపార్టెంట్ కాదు బుజ్జి, నాకంటూ ఎవరూ లేరు, అలా అని నీకు నీ వాళ్ళని నేనెందుకు దూరం చేస్తా చెప్పు అంటాడు. అక్షర్ ఏడుస్తూ, నా వాళ్ళని మాట్లాడుతున్నావేంటి బావా, నాకు నువ్వు ఒక్కడవే చాలు, నాకు నువ్వు నీకు నేను అంతే, మన మధ్య నీ నా అనేవాళ్ళు ఎవరూ వద్దు బావా అంటుంది. అభయ్, బుజ్జి నిన్ను నేను దూరం చేసి మాట్లాడటం లేదురా, నా గురించి అత్తమామ నువ్వెందుకు దూరం చేసుకోవడం అనబోయి అదేదో ఫ్లోలో వచ్చింది అంతే, ప్లీజ్ ఏడవ బుజ్జి అని అక్షర మొహాన్ని చేతిలో తీసుకుని కన్నీళ్లను పెదవులతో తుడుస్తూ, మన సంతోషం కోసం నేనేం చేయడానికైనా రెడీ బుజ్జి, ప్లీజ్ మా ఏడవకు, నా బంగారం కదా అని బతిమలాడుతుంటే అక్షర తలని కిందకు దించేసి పైకెత్తకుండా ఏడుస్తూనే ఉంటుంది. అభయ్, నా మాటలో నీ కోపం బాధ వచ్చింది కదా, ఆ తీరే వరకు నన్ను కొట్టు అని అక్షర చేతిని తన చెమ్మే కొట్టుకుంటుంటే అక్షర ఆ చేతిని వెనక్కి లాక్కుని అభయ్ని గట్టిగా హాక్ చేసుకుని పిచ్చి పిచ్చిగా చేయకు బావా అని అరుస్తుంది. అభయ్, లవ్ you Bujjamma, నా బట్టలు కూడా సర్దు, నేను కూడా వస్తున్నా అంటాడు. అక్షర, వద్దులే బావా నేను వెళ్తాను అంటుంటే అభయ్, దీని గురించి ఇంకా మాటలు లేవు, మనం వెళ్తున్నాం అంతే, నేను వెళ్ళి పొలం పనులు చూసుకుని సీతయ్య కాపు చెప్పేసి వస్తా, ఈలోపు నువ్వు ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నావో అన్ని రోజులకి బట్టలు పెట్టేసేయ్ అని బొగ్గ మీద ముద్దు పెట్టేసి బయటకు పరిగెడతాడు.
చైత్రిక తన్ చైత్రికకి తన బట్టలు సర్దుకోమని చెప్పి రూమ్లో నుండి బయటకు వచ్చి సుధాకర్ గారి కోసం ఆయన రూమ్లోకి వెళ్తాడు సామ్రాటు. సుధాకర్ గారు లేచి పేపర్ చూస్తూ ఉంటే సామ్రాటు, అంకుల్ చైత్రికకి పాస్పోర్ట్ అప్లై చేయడానికి వెళ్ళాలి, అలానే కొన్ని వర్క్స్ చూసుకోవాలి, మీటింగ్స్ అటెండ్ అవ్వాలి, అందుకని మేము ఇవాళే హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాం అంటాడు. సుధాకర్ గారు, పెళ్ళయిన రెండు రోజులకే వెళ్ళకుంటే ఏం సామ్రాట్, ఒక నాలుగు రోజులు ఉండి వెళ్ళొచ్చుగా అంటారు. సామ్రాటు, పాస్పోర్ట్ వెరిఫికేషన్ డేటు ఇప్పుడే వచ్చింది అంకుల్, నేను హైదరాబాద్ హౌస్ అడ్రస్ పెట్టాను, సో తప్పదు వెళ్ళాలి, వీలైనంత త్వరగా తన్ని ఇక్కడి నుండి తీసుకువెళ్దామని అంటాడు. సుధాకర్ గారు, అది నిజమే, ఓ పని చేయండి, అందరూ ఒకేసారి వెళ్ళండి అంటారు. సామ్రాటు, అందరూ అంటే అంటాడు అనుమానంగా. సుధాకర్ గారు, అక్షర అభయ్ కూడా నాలుగు రోజుల కోసం హైదరాబాద్ వస్తున్నారు. నిన్న రాత్రి పావని ఏవో సారెలు పంపే పనులున్నాయని రమ్మంటే అక్షర సరే అంది. అభయ్తో మాట్లాడి తన్ను కూడా తీసుకొస్తాను అంది అని చెప్తాడు. సామ్రాట్ మనసులో, అక్షర కూడా వస్తుందా, తాను అక్కడే ఉంటే ఎలా, ఎవరి నుండి తప్పించుకోవాలనుకుంటున్నానో తన ముందరే ఇప్పుడు నటించాలా అనుకుని ఆలోచిస్తుంటే సుధాకర్ గారు, అక్షర నీ మీద కోపంగా ఉందని ఆలోచిస్తున్నావా సామ్రాట్ అని అడుగుతారు. సామ్రాటు, చిన్న విషయం అయితే తన కోపం ఒక్కరోజు, ఇది కొంచెం పెద్ద విషయం కదా, అందుకే ఒక నాలుగు రోజులు కోపం ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ తనే నార్మల్ అవుతుంది, నాతో మాట్లాడుతుంది, మాకు ఇది మామూలే అంకుల్ అంటాడు. సుధాకర్ గారు, సామ్రాట్ నీకు చైత్రికి మధ్య అంతా ఓకేనా, ఏమి ఇబ్బంది లేదుగా అని అడుగుతారు. సామ్రాట్ ఆ మాటకి, ఆహా ఏం ఇబ్బంది లేదు అంకుల్, తన ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుందిగా అంటాడు. సుధాకర్ గారు, తన పరిస్థితిని అర్థం చేసుకుని తనకు ఒక లైఫ్ ఇచ్చావు, తన్ని బాగా చూసుకో అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదంటారు నవ్వుతూ. సామ్రాటు, నేను చేసిందేమీ పెద్ద విషయం కాదు అంకుల్, ఎక్కడో ఇబ్బందుల్లో ఉన్న తను చూసి హక్కును చేర్చుకుని తనకంటూ ఒక ఫ్యామిలీని ఇచ్చి తనకంటూ ఒక జీవితాన్ని ఇవ్వాలని ఆరాటపడిన అక్షర గొప్పది, తను చేసిన పని గొప్పది, తనలాంటి అమ్మాయి నా లైఫ్లో స్పెషల్ పర్సన్గా ఉండటం నా అదృష్టం అంటాడు ఎమోషనల్గా. సుధాకర్ గారు, మీ మధ్య అనుబంధం మీ స్నేహం చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది సామ్రాట్ అనగానే సామ్రాట్ కళ్ళల్లో వస్తున్న కన్నీటిని బలవంతంగా ఆపుతూ పైకి లేచి, నేను వెళ్ళి ఆంటీ వాళ్ళకు కూడా చెప్పేసి వస్తాను అంకుల్ అని బయటకు వెళ్ళగానే డోర్ పక్కన చైత్రిక నిలబడుకుని ఉండటం చూసి, మీ అన్నయ్య ఇంటికి వెళ్ళి నీ లగేజ్ తెచ్చుకో చైత్రిక, అలానే వాళ్ళకి విషయం చెప్పేసిరా అని ముందుకు వెళ్తూ ఆగి, మన మధ్య రాత్రి జరిగింది ఏది అక్షర కానీ అభయ్ కానీ తెలియకూడదని సీరియస్గా చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. అక్షర అన్నీ సర్దేసి సుధాకర్ గారి ఇంటికి వెళ్దాం అనుకుని తన ఫోన్ తీసుకుని వెళ్తూ దాన్ని చెక్ చేస్తూ మిస్డ్ కాల్ ఉండటం చూసి ఇది ఎప్పుడొచ్చింది అని ఆలోచిస్తూ దాన్ని ఓపెన్ చేయగానే శాంతి అని కనిపించి నైట్ వచ్చిన టైం చూపించడంతో ఇది నాకెందుకు కాల్ చేసింది, అది కూడా ఆ టైంలో, నా మొగుడితో ప్రశాంతంగా ఉండనివ్వకూడదు అనుకుందేమో రాక్షసి, ఇప్పుడు దీన్ని కాల్ చేసి నా మూడ్ స్పాయిల్ చేసుకోవటం కన్నా నోరు మూసుకుని ఉండటం మేలు, ఎలాగో హైదరాబాద్ వెళ్తున్నా కదా తెలుసుకుని అక్కడికి వచ్చేస్తుందిలే అనుకుని సుధాకర్ గారి ఇంటికి వెళ్ళి ఆయన కోసం చూస్తే ఆయన స్నానం చేస్తున్నాడని తెలిసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.